అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు నియోజకవర్గం, పొనమండ గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మోకా శ్రీనివాస్ తను ఎంతో అనారోగ్యంతో బాధపడుతున్నాడు. తనకి రెండు కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారని గ్రామస్తుల ద్వారా తెలియచేయడంతో దాన్ని మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం ద్వారా వారికి 10,000 రూపాయలు స్థానిక సర్పంచ్ గారి చేత ఇవ్వాలని కోరడం జరిగింది. ముఖ్యంగా మనకి ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం వ్యవస్థాపకులు మోకా స్వామి గారు, అలాగే ఇంజేటి కృష్ణకుమార్ గారు, అలాగే ఇంజేటి మోహన్ గారు, అలాగే ఇక్కడ ఇంజేటి శ్యామ్ గారు. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆదర్శ ఆంధ్ర యూత్ ద్వారా ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరుగుతుంది. అది కేవలం మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కాకుండా ఎక్కడ ఎవరికైనా సమస్య ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. కనుక ఎవరైతే మనకి అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేయడానికి కూడా మన ఎవరైతే కువైట్లో ఉన్నారో అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే మన సంస్థని ఎంతో విధంగా డెవలప్ చేసుకుంటూ ఎవరో ఒకరు కష్టాల్లో ఉంటారు, ఖచ్చితంగా మనకు వాళ్ళకి ఆదర్శం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సొంత ఊరు నుంచి వెళ్ళి గల్ఫ్ ప్రాంతంలో పనిచేస్తూ అక్కడ వాళ్ళకు తోచిన సహాయాన్ని ఒక 60 మందో 70 మందో అలా కూడుకుని ఇలా ఒకరికి సహాయం చేస్తున్నారు. ఎందుకంటే అది ఏదో రకంగా మెడికల్ రూపంలో కూడా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఎవరైతే గల్ఫ్ వెళ్ళి ఇలా ఒక సంస్థలు ఏర్పాటు చేసి వీరికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ సహకరించండి. ఏదైతే మన మోకా శ్రీనివాస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే హాస్పిటల్లో ఉన్నారు కనుక తనకి మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఎవరైనా ఆర్థిక సహాయం చేయాలన్న ఖచ్చితంగా మీకు తోచిన సహాయం చేయండి. ఇది ఏదైతే 10,000 రూపాయలు మన ఆదర్శ ఆంధ్ర యూత్ నుంచి పంపించారో ఆ 10,000 రూపాయలు మన సర్పంచ్ గారి చేతుల మీదుగా అందచేయాలని, అలాగే స్థానిక వాళ్ళ చేత అందచేయాలని కోరుతున్నాను. Thank you. ఇచ్చండి, ఇచ్చండి, ఇచ్చండి. రండి, మీరు రండి ఇలాగా. అలా ఇలా ఉండమ్మా, ఇలా ఉండమ్మా. ఇటు, ఇటు అమ్మా, ఇటు.
ఇలా విడదీసి
అమ్మా, జాగ్రత్త. ఒకసారి ఆఫ్ చేయి.